Andhra Ooty News స్వాగతం.
అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో బాలికల స్వీయ రక్షణ కోసం పాండు కరాటే అకాడమీని ప్రారంభించారు. పాడేరు మోదకొండమ్మ అమ్మవారి దేవాలయ ప్రాంగణంలోని ఆడిటోరియంలో సోమవారం ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కిల్లు కోటిబాబు నాయుడు, ఆలయ కమిటీ సభ్యులు పాండు కరాటే అకాడమీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో karate chief instructor examiner Bakuri Panduraju, karate club instructor, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ శ్రీ మోదకొండమ్మ వారి ఆడిటోరియంలో మన కరాటే క్లబ్ నూతనంగా ఓపెనింగ్ చేయాలని ఈరోజు మా సోదరుడు పాండురాజు గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ కరాటే శిక్షణ తరగతులు ఇదివరకు చింతపల్లిలో ఇరవై సంవత్సరాల నుంచి చాలామందికి బ్లాక్ బెల్ట్ అని, ఎల్లో బెల్ట్ అని ఎన్నో పథకాలు తేవడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ కూడా ప్రధానంగా పాడేరు జిల్లా కేంద్రంలో కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ విషయాన్ని మా గౌరవ శాసనసభ్యులు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో ఈ యొక్క ఆడిటోరియం ఇది ఉపయోగించేటట్లయితే బాగుంటుంది. అలాగే అమ్మవారి ప్రాంగణంలో అయితే చాలా వరకు అందరూ విద్యార్థులు వచ్చి చక్కగా నేర్చుకుంటారని, అలాగే ఇప్పుడున్నటువంటి కాల పరి పరిస్థితులను బట్టి మహిళలు సింగల్గా వెళ్ళి రావాలంటే వెనకాల ఒక అన్నవో చెల్లి అన్నవో నాన్నవో ఎవరో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే ఇటువంటి కరాటే శిక్షణ మహిళలకి ఎక్కువ అధిక శాతం ఇస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే వాళ్ళంతటా వాళ్ళు ఆత్మరక్షణ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఆలోచ ఆలోచనతో ఈరోజు మా అమ్మవారి ఆడిటోరియంలో ఈరోజు ప్రారంభించడం చాలా శుభ పరిణామం. ఈ విషయంలో మా ఆలయ కమిటీ అందరూ కూడా ఎటువంటి సహాయ సహకారాలను అందించడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. అలాగే ఈ ఇది పూర్తి స్థాయిలో మంచి పథకాలు తెచ్చి పాడేరులో కూడా మంచి మంచి పథకాలు తెచ్చి ఈ యొక్క మంచి పేరుని తేవాలని ఉద్దే తేవాలని ఈ దీనికి ఈ యొక్క మా కరాటే క్లబ్ ఉన్నటువంటి టీం సభ్యులందరూ కూడా మా ఆలయ కమిటీ తరపు నుంచి మా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు.
నమస్తే అండి, నా పేరు బాకూరు భానురాజు, ఇంటర్నేషనల్ కోబుకన్ కరాటే క్లబ్ అండర్లో నేను పనిచేస్తున్నాను. బ్లాక్ బెల్ట్ ఫోర్ డాన్ చేసి ఎగ్జామినర్గా ఉన్నాను. సో గత ఆ, ఇరవై సంవత్సరాల నుంచి ఆడపిల్లలకి గిరిజన ప్రాంతంలో కరాటే శిక్షణ ఇస్తున్నాను. అదేవిధంగా ఆ, చింతపల్లి కేంద్రంగా ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది క్లబ్ క్లబ్ అది. నూతనంగా ఇక్కడ పాడేరు ఆడిటోరియంలో, మోదకొండమ్మ తల్లి ఆడిటోరియం ఆడిటోరియంలో ఆ, శిక్షణ తరగతులు ప్రారంభించాము. ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి ఆ, ఏజ్ ఎబో ఎనభై సంవత్సరాల వరకు శిక్షణ పొందొచ్చు. ఎస్పెషల్గా సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఈ కోర్స్ అనేది ఇక్కడ స్టార్ట్ చేసాము. సో ఈ గిరిజన ప్రాంతంలో మహిళలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.